ఇంకోటన్నా, మనం బండి సంజయ్ గురించి కూడా మాట్లాడుకోవాలి. ఎందుకంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళారు, అంటే ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి స్టార్ట్ అయ్యి సో ఇప్పుడు కేంద్ర మంత్రిగా అయినారు. సో బండి సంజయ్ గురించి అడిగితే ఏం చెప్తారన్న?
ఖచ్చితంగా బండి సంజయ్ సాధారణ కార్యకర్తకు ఇచ్చిన ఊపు మన తెలంగాణలో ఇంకా ఏ బీజేపీ నాయకుడు ఇయ్యలేనా.
అవునవును.
ఎందుకంటే అంటే మీకు ఇంకా ఎట్లా చెప్పాలంటే ఒక 10,000 జీతం చేసుకునే ఒక యువకుడు కూడా భారతదేశం అంటే, భారతీయ జనతా పార్టీ అంటే, దేశం అంటే, ధర్మం అంటే నర నరాల్లో ఇట్లా రక్తం ఉడికించి వాడిని కూడా సమాజంలో దించి రోడ్డు మీద పంపించి సమస్యల మీద పోరాడే విధంగా తయారు చేసిన వ్యక్తి బండి సంజయ్ అన్న. ఆ స్ఫూర్తి రగిలించిండు ప్రతి యువకుల్లో కూడా. బండి సంజయ్ కన్నా ముందు, బండి సంజయ్ తర్వాత అనే తీరుగా తెలంగాణలో పార్టీని తీసుకెళ్లిన వ్యక్తి అన్న.
అవును.
ఇలా రేవంత్ రెడ్డి సీఎం అయిన పుణ్యం కూడా మా బండి సంజయ్కే దక్కుతుందని నేను అంటున్నా. ఎందుకంటే ఈయన వండి వార్చి పెట్టితే వచ్చి ఆయన ఇస్తరాకుల బువ్వేసుకొని తిన్నాడన్న.
ఎందుకు అట్లా అన్న?
అది నిజంగా చెప్పాలంటే మా పార్టీ పెద్దల తప్పిదం అనుకోవాలన్నా లేకపోతే మా దురదృష్టం అనుకోవాలన్నా కానీ మొత్తం మీద జరిగింది. ప్రభుత్వంలో అప్పుడు ఉన్న ప్రభుత్వంతో పోరాడి ఎంతో మంది కార్యకర్తలు జైల్లోకి పోయి నిరాహార దీక్షలు చేసి ధర్నాలు చేసి ఒక పార్టీని సమస్యని ఉవ్వెత్తున తీసుకొచ్చి తెలంగాణ ప్రాంతంలో అసలు మొత్తం ఇట్లా బగ్గుమన్నది. అప్పుడు నియంతగా పరిపాలించిన కేసీఆర్ ని మెడలు వంచి గడిలు అప్పుడే వాళ్ళ కొట్టిండు మధ్య బండి సంజయ్ అన్న. ఒక్కొక్క నిజంగా చెప్తున్నాను, ఒక్కొక్క కార్యకర్త ఒక నిప్పు కణికమై వెలిగింది అప్పుడు. అంటే ఆ జోష్ ఉండే బండి సంజయ్ సమక్షంలో ఆ జోష్ ఉండే అన్న.
బండి సంజయ్ సమక్షంలో అంటారా?
మీరు నమ్మరన్న, వరంగల్ మీటింగ్ అయితే మేము కారు కట్టుకొని పోయినామన్న సొంతంగా స్వతహాగా. ఎక్కడో హుజూర్ నగర్ తెలుసానే, హుజూర్ నగర్ లో బోడు భూములు అక్కడ అప్పుడు టిఆర్ఎస్ కార్యకర్తలు కబ్జా చేస్తే వాళ్ళ గురించి పోయి కొట్లాడినామన్న.
అవును.
పోలీసులతో కూడా గొడవ పడ్డాం, పోలీసులతో లాఠీ చార్జీలు తిన్నాం, కేసులు అయినాయి, జైల్లోకి పోయినాం, చాలా దెబ్బలు తాకినాయి. అయినా కానీ ఆ స్ఫూర్తిని మాత్రం వదలలే, అట్లా పని చేయించిండు బండి సంజయ్.
అన్న.
ఎందుకంటే ఆయన కూడా కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఏ రకంగా పోరాటం చేయాలి, మీరు అన్నట్టుగా కార్యకర్త, చిన్న కార్యకర్త, అయోధ్య పోయి కరసేవ చేసిన వ్యక్తి,
అన్న.
చిన్న కార్యకర్త నుంచి కార్పొరేటర్ నుంచి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి అవమానపడి ఓడిపోయి ఆయన ఇంటి మీద రాళ్ల దాడి చేస్తే మళ్ళా ఉవ్వెత్తున ఎంపీ టికెట్ తెచ్చుకొని భారీ మెజార్టీతోని ప్రజలు బ్రహ్మరథం పెట్టిరన్న కరీంనగర్ లో. మళ్ళా గెలిచి ఎంబడే మళ్ళా మా స్టేట్ అధ్యక్షుడయ్యి స్టేట్ లో ఉన్న ప్రతి కార్యకర్తను కూడా కదిలించి పని చేసే విధంగా. అన్న మీరు నమ్మరన్నా, లాస్ట్ టైం జనరల్ ఎలక్షన్స్ అప్పుడు ఇది మన
అసెంబ్లీ.
జనరల్ ఎలక్షన్స్ అప్పుడు, సీఎం ఎలక్షన్స్ అప్పుడు కొంతమంది కార్యకర్తలు స్వచ్ఛందంగా పనులు బంద్ చేశారన్న, జాబులు బంద్ చేసారు, దందాలు పక్కన పెట్టారు.
ఓకే.
అంటే బండి సంజయ్ ఇచ్చిన ప్రేరణ ఎట్లున్నదో ఆలోచించండి. అన్ని పక్కన పెట్టి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని తీసుకురావడమే ధ్యేయంగా, భారతీయ జనతా పార్టీనే గెలిపించాల్సిన ధ్యేయంగా కార్యకర్తలు స్వచ్ఛందంగా పనులు బంద్ చేసుకొని, డ్యూటీలు డుమ్మా కొడుకు సెలవులు పెట్టుకొని పనిచేసిన తీరన్నది. ఆ ఊపు నిజంగా ఇప్పుడు లేదు, మళ్ళా భవిష్యత్తులో వస్తుందని కోరుకుంటున్నాను.
ఈటెల వస్తే ఓకే అన్న, right, thank you అన్న.
Thank you అన్న, thank you.
So విన్నారు కదా, ఇది అనమాట. సో పార్టీ మల్కాజ్గిరికి సంబంధించిన నాయకులు ఇతను, సో పుడతా నవీన్. సో అతను కూడా చెప్తున్న పరిస్థితి అంటే etela rajender గారికి సో కేంద్ర మంత్రి పదవి వస్తుంది, కానీ కేంద్ర మంత్రి పదవి వస్తే మాత్రం తను కేవలం వెళ్ళి ఢిల్లీలో ఉండాల్సి వస్తుంది. సో తెలంగాణ ప్రజలకి కావచ్చు, మా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ ప్రజలతోనే ఉంటా అని చెప్పేసి అప్పుడు చెప్పిన నేపథ్యంలో సో ప్రజల కోసం ఉండాలని చెప్పి మేము కోరుకున్నాం. కాబట్టి ఇప్పుడు తెలంగాణ అంటే కేంద్ర మంత్రి కన్నా తెలంగాణ అధ్యక్ష పదవి ఇస్తే సో తెలంగాణలో ఎక్కువ పని చేసుకుంటారు అండ్ తెలంగాణ మల్కాజ్గిరిలో చాలా వరకు మెరుగుపడుతుంది అని చెప్పి ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేసి, అండ్ ఇటు బండి సంజయ్ కూడా చూసుకుంటే సో కార్పొరేటర్ నుంచి కేంద్ర మంత్రికి ఎదిగిరు.